ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఏప్రిల్ నెలలో కన్యా రాశి వారి యొక్క గోచార ఫలాలు ఎలా ఉంటాయో పరిశీలిద్దాం. ఈ కన్యా రాశిలో జన్మించిన వారు ముఖ్యంగా ఉత్తర 2, 3, 4 పాదాల వారు మరియు హస్త 1, 2, 3, 4 పాదాల వారు, అలాగే చిత్త 1, 2 పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేర్లు మొదటి అక్షరాలు ఈ విధంగా ఉంటాయి. టో, ప, టి, పు, షం, టా, నా, ఠ, పే, పో అనే అక్షరాలతో ప్రారంభమవుతాయి. ముఖ్యంగా వీరికి ఈ సంవత్సరం ఫలితాలను పరిశీలిస్తే ఆదాయం 14, వ్యయం 2 ఉంది. రాజ్యభుజం 6, అవమానం 6 ఉంది. అంటే ఏప్రిల్ నెలలో కూడా వీరికి చాలా బాగుందని చెప్పవచ్చు. ఒక రకంగా వీరికి ఈ సంవత్సరము గురుబలం ఉండదు. గురువు భాగ్యంలో ఇప్పుడు ఏప్రిల్లో మాత్రం గురుబలం ఉంటుంది మే 15 వరకు. కాబట్టి ఈ నెల వరకు గురుబలం ఉందనే చెప్పవచ్చు. తీర్థయాత్రలు ఎక్కువ చేస్తారు. ఎవరైనా పిల్లలు సంతానం విదేశాలకు వెళ్ళి చదువుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఈ నెలలో. అలాగే మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా ఈ నెలాఖరు లోపల 31 మే లోపల తిరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీరు చేసుకున్న లక్ష్యాలన్నీ కూడా సాధించవచ్చు. మీరు కొంత కష్టపడి దృఢ నిశ్చయంతో పనులు చేస్తే తప్పకుండా విజయం సాధిస్తారు. ఇతరులపై ఆధారపడకుండా స్వయం కృషితో పనులు చేసుకుంటే మీకు అన్ని విధాలుగా మీరు విజయం సాధించగలుగుతారు. ఈ నెలలో మీకు గురుబలం భాగ్యంలో గురు సంచారం బాగున్నప్పటికీ సప్తమంలోకి శని వచ్చాడు కాబట్టి వ్యాపార భాగస్వాముల విషయంలో కానీ, షష్టగ్రహ కూటమి కూడా సప్తమ స్థానంలో ఏర్పడింది కాబట్టి వ్యాపార భాగస్వాముల విషయంలో కానీ, దంపతుల యొక్క స్పౌసెస్ యొక్క ఆరోగ్య విషయంలో కానీ కొంత జాగ్రత్త వహించవలసిన అవసరం ఉంటుంది. ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. వ్యాపార భాగస్వాములు మాత్రం మాట్లాడేటప్పుడు ఆచితూచిగా నిర్ణయాలు తీసుకోండి. వాళ్ళ మీద ఒక కన్ను వేసి ఉంచడం మంచిది మీకు. దానివల్ల నష్టపోకుండా ఉంటారు. ఒకరి మీద ఒకరు పెత్తనం చలాయించాలనే ఆలోచన ఉండే అవకాశాలు ఉంటే మనస్పర్ధలు వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఇకపోతే బంధుమిత్రులతో విందులు వినోదాల్లో పాల్గొంటారు. పుత్ర సంతాన సౌఖ్యం ఉంటుంది. ఆర్థికంగా ఇబ్బంది లేదు. అన్నిట్లలో ఎవరైనా దగ్గర బంధువుల యొక్క కర్మ చేసే అవకాశాలు ఉంటాయి. స్థానచలనము, గృహమార్పులు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే జన్మస్థానంలో కేతు సంచారం కూడా ఉంది కాబట్టి, కేతువు సప్తమంలో రాహు కూడా పాపగ్రహం ఉంది కాబట్టి గణపతి ఆరాధన చేయడం వల్ల మీకు విఘ్నాలు రాకుండా ఉంటాయి. మీకు నిర్లిప్తత ఉంటుంది. ఏకాంతంగా ఉండాలనే ఆలోచన ఉంటుంది. ఏప్రిల్ నెలలో మీరు ఈ సంవత్సరం అంతా కూడా అనుభవించి ఉంటారు ఈ విషయాల్లో. ఇప్పుడు కూడా అలాగే మీకు ఎవరితోనో కలవకూడదు, నిర్లిప్తతతో ఉంటారు. ఉద్యోగంలో కూడా ఏదో చేతారులే అన్నట్టుగా ఉంటారు. కానీ కష్టపడతారు. కానీ మీరు మీ జీవిత స్టైల్ని మార్చుకొని చేయాల్సిన ముఖ్యమైన అంటే ఎలాంటి స్థితిలో ఉన్నారో అలాంటి స్థితిని మీరు యాక్సెప్ట్ చేయగలిగే స్థితిలో ఉండాలి. మీరు దాన్ని ఇష్టం లేని విషయాల పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా అది ఇష్టాన్ని అయిష్టాన్ని ఇష్టంగా మార్చుకోవడానికి మీరు ప్రయత్నిస్తే మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. కొబ్బరి నూనెతో గణపతి ఆరాధించండి, తప్పకుండా మీకు ఇబ్బందులు తగ్గుతాయి, అనారోగ్య సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. అలాగే సంకష్ట గణపతి పౌర్ణమి తర్వాత వచ్చే పౌర్ణమి సాయంకాలంలో గణపతి ఆరాధించడం వల్ల కానీ, ప్రతిరోజు బుధవారం రోజు గణపతి గరికతో ఆరాధించడం వల్ల ఓం గం ఐం గణపతే నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు 105 సార్లు జపం చేసుకోవడం వల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. అలాగే దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకోండి. నెలకు ఒకసారి దుర్గా రుద్రాభిషేకం చేసుకోండి. శివపంచాక్షరి రోజు 105 సార్లు జపం చేసుకోండి. ఇవి సూచనలు. ఇక మీకు ఈ నెలలో ముఖ్యమైన అనుకూల దినాలు ఏమంటే 4, 7, 12, 16, 23, 25 వస్తాయి. అలాగే ప్రతికూల దినాలు 1, 2, 8, 14, 18, 21, 27, 29 రోజులలో అనుకూల దినాలు ప్రతికూల దినాలు కాబట్టి ఎలాంటి పనులు, ప్రత్యేకమైన పనులు చేయకండి. శుభమస్తు.